ఏ మీ నాన్న రాలేదా? మీ నాన్న మీ నాన్న రాలేదు.
బయట ఉన్నాడు హాస్పిటల్.
మరి మమ్మీ ఫోన్ చేసిందిరా.
ఏ లాగే.
రేపు రేపు అమాస, ఎల్లుండి కట్టంగానే బియ్యం అయి తీసుకొచ్చి గుర్తుపెట్టుకో.
సోమవారం సోమవారం చెప్పు, ఎల్లుండి కాదు సోమవారం.
సోమవారం.
జస్ట్ ఒక అంగుళం ఒక అంగుళం జరిపేసి చూడు, రాలేదు ఇంకా.
అది అర్థమైందా నేను చెప్పింది? అదిగో చూడు, అది కండవా తీసుకురండి.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష, జై శ్రీ అనమాట. ఈరోజు మన పందిరిలో వర్క్ అయితే ఎంతవరకు అయిందో చూడండి ఒకసారి. మార్నింగ్ నుండి సెంటరింగ్ మొత్తం సెంటరింగ్ వర్క్ అయితే అయిపోయింది అనమాట. అంటే కింద స్టేజ్ అయితే ఏదో ఉంటుందో ఉంటుందో అదైతే అయిపోయింది. మన గణపతి ఏమన్నా చూడండి, హైటు కరెక్ట్గా షెడ్ అనింది. షెడ్ కొంచెం ఒక అడుగు గ్యాప్ ఉంది. మనం ఏమన్నా కింద అయితే పెట్టేసాం అనమాట గణపతిని. కరెక్ట్గా గణపతి కాళ్ళు నుండి చూపిస్తున్నారు చూడండి, కాళ్ళు నుండి మనకి సెంటరింగ్ అయితే వచ్చిందనమాట ఎంతవరకు. సో ఇవాళ ప్రో ప్రోగ్రెస్ అయితే ఇది. నెక్స్ట్ లైటింగ్, లైటింగ్ వాళ్ళు కూడా ఇవాళ వచ్చేసారు. మొత్తం మెటీరియల్ అంతా తీసుకొని కొంచెం వర్క్ అయితే సగం అయితే అయిపోయింది అనమాట. ఈ రోడ్డుకి లైటింగ్ చూడండి ఎలా వేపిస్తున్నాము. హౌస్ ఎలా అయితే ఉంటుందో ఆ టైప్లో అయితే వేపిస్తున్నాం లైటింగ్. మొత్తం ఎల్ఈడి లైట్లు అనమాట చూడండి. మళ్ళీ మధ్యలో కొంచెం వేరే టైప్ బుట్టలు అయితే వస్తాయి అనమాట. సో వర్క్ అయితే జరుగుతుంది, ప్రాసెసింగ్. ఇవాళ ఈ రోడ్డు మొత్తం అయిపోయింది కంప్లీట్. రేపు వచ్చేసి ఈ రోడ్డు కంప్లీట్ చేస్తారు. ఓకే గురు, ఓకే గురు, తొక్కను గురు. సో నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్ వర్క్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. నైట్ ఇవాళ మనం ఇవాళ చేయాల్సిన నైట్ వర్క్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, అదైతే రేకులతో ఏవైతే మన పాత రేకులు ఉన్నాయో బ్యాక్ సైడ్, నిన్నటి వరకు బొమ్మ పెట్టినంత వరకు గణపతిని నడవడానికి రోడ్డు కాబట్టి రేకులు అయితే కట్టలేదన్నమాట. ఇవాళ గణపతిని పెట్టేశాం కాబట్టి రేకులు కట్టేసి మొత్తం ఇటు సైడ్ కూడా ఒకటి అయితే రేకు బ్యాలెన్స్ ఉంది, అది కూడా కట్టేసి ఇక్కడ ఇంకా కింద కొంచెం రేకులు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ సరి చేసేసి చేయాలి ఇవాళ నైట్ ఈ వర్క్. డెకరేషన్ వచ్చేసి రేపు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాం మేము. అదేమవుతుందో తెలియదు, అంటే బయట ఇద్దాము లేదా మనమే చేద్దామని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఇయర్ మనమే చేస్తాం. సో ఈ సంవత్సరం బయట ఇద్దాం అనుకుంటున్నాం, ఏమవుతుందో. నెక్స్ట్ వచ్చేసి లైటింగ్ ఎలా ఉందో చెప్పండి.
మన గణపతిని అయితే నిన్నైతే ఓపెన్ చేసినాం, రివ్యూలు చేయలేదు మొత్తం. అంటే ఫేస్ అది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవడానికి అయితే ఓపెన్ చేసాము, సెంటరింగ్ చేయడానికి. సో ఇంకా చూడండి హైట్ అదొకటే ప్రాబ్లం అబ్బా ఈసారి. మెయిన్ వేలు చూడండి ఎంత కిందకు ఉన్నాయో, ఊరేగింపు రోజు చాలా కష్టం అనమాట మనకి. రేపు మార్నింగ్ ఏమన్నా ఈ రోడ్డు లైటింగ్ వేస్తా అన్నారు, మొత్తం అయిపోతే వేరే లెవెల్లో ఉండిద్ది అనమాట. ఎదురు ఆర్చ్ వచ్చిద్ది, ఇంకా చాలా వర్క్ అయితే ఉంది, ప్రాసెసింగ్ జరుగుతుంది. చూడండి ఇంకా చాలా లైట్లు అయితే వేయాలి. ఇది ఇంకా సగమే బ్యాలెన్స్, ఇంకా చాలా అయితే ఉందన్నమాట. ఇటు చాలా మంది వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు కుర్రోళ్ళు, మామూలుగా ఉండదు. సెంటరింగ్ కూడా చూడండి చాలా ఈసారి గ్యాప్ అయితే చాలా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ గణపతిని అయితే పెడతాం సెంటరింగ్ వేసి. ఈసారి పందిరి కొంచెం వెనక్కి జరిపాం కాబట్టి గణపతి వెనక్కి వెళ్ళింది. మనం కూర్చోవడానికి చాలా ప్లేస్ అయితే ఉంది. ఎదురు వచ్చేసి అటు ఇటు రెండు బాక్సులు కానీ, తమ్ముడు తమ్ముడు సూపరు. ఇటు వచ్చేసి బాక్సులు, ఓకే ఓకే తమ్ముడు. ఇటు వచ్చేసి ప్రసాదం పెట్టడానికి అలా అయితే పెడతాం అనమాట. మన సౌండ్ బాక్సులు ఉన్నాయి కదా అవి పెట్టేసి దగ్గరుండి వర్క్ అయితే చేపిస్తుంది. ఎందుకంటే కొంచెం దూరం దూరం గ్యాప్ అయితే జరుపుతారనమాట. ఇలా లైటింగ్ వాళ్ళు గ్యాప్ అయితే వేస్తున్నారు. సో దానివల్ల దగ్గరుండి అయితే లైటింగ్ అయితే చూసుకోవాల్సి వస్తుంది, గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరకి వేయడం అదైతే జరుగుతుంది అనమాట వర్క్. సో ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నైట్ వర్క్ కూడా ఈ బ్లాగ్లోనే వచ్చింది. నైట్ ఏ వర్క్ చేస్తున్నాం ఏంటనేది లైట్లు పెట్టుకొని మరీ చేయాలి. అది చేసేటప్పుడు కూడా కలుపుతాను, అది కూడా చేసి నెక్స్ట్ రేపటి బ్లాగ్లో ఈ వీడియోలు రెండు కలిపి చూడండి, ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా మా పందిరిని విజిట్ చేయండి. తెలుసు కదా, Vadlapudi centre, Mangalagiri Vadlapudi centre, A T M పక్క సందు అనమాట. అదివరకు ఏటీఎం ఉండేది, ఇప్పుడు ఫర్నిచర్ షాప్ అయితే ఉంది. ఆ పక్క సందులో అయితే ఉంటుంది గణపతి. రండి, ఎలా ఉందో చెప్పండి, ఒక కామెంట్ వేయండి మనకి. మీరు కూడా ఎక్కడెక్కడ గణపతులు అయితే పెడుతున్నారో అది కామెంట్లు అయితే చెప్పండి. అక్కడికి వద్దాం, ఒక మంచి బ్లాగ్ అయితే చేద్దాం, ఒక మంచి వీడియో అయితే ఇద్దాం, అందరికీ సెట్ చేద్దాం ఈ సంవత్సరం. ఇందాక దాకా సగం అయితే వేసారనమాట. ఇప్పుడు ఇంకొక పార్ట్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ దాకా అయిపోయింది రోడ్డు దాకా. మా బావ శివగాడు ఇప్పుడు వచ్చాడు, మా శివ మా బావగాడు దగ్గరుండి అయిపోతున్నాడు అనమాట. చూడండి ఎట్లా చేస్తున్నారు పని. ఇప్పుడు ఇక్కడ దాకా వేసేసి మళ్ళీ లైన్ వేసి నెక్స్ట్ ఆ పక్క రోడ్డు ఇందాక చూపించాను కదా, ఆ రోడ్లో అయితే వర్క్ అయితే ఉందన్నమాట.
అలా వచ్చింది. మొత్తం అయిపోయాక ఇంకో వీడియో చేద్దాం. సో మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి ఇటు సైడ్ ఇంకా మధ్యలో రాడ్ ఒకటి వేయాలి, అంటే కొంచెం కిందకి దిక్కుండా అది వేస్తే అయిపోయింది. చివరి దాకా వేస్తారు. రేపు అక్కడ బోర్డు వచ్చింది, అక్కడ కర్రలు ఉన్నాయి కదా ఎదురు, ఆ కర్రల దగ్గర అనేది బోర్డు వచ్చింది అనమాట. రేపు లైట్లు వేస్తే వేరే రకంగా ఉండిద్ది అనమాట. కనెక్షన్లు వేయాలి, ఇంకా కనెక్షన్లు ఇస్తే అయిపోద్ది. తర్వాత వచ్చేసి ఇప్పుడు అటువైపు వర్క్ అయితే జరుగుతుంది. ఇటువైపు కూడా ఇక్కడ రాడ్ అయితే ఏమని చెప్పాను, తర్వాత వేస్తా అన్నాడు, కొంచెం స్ట్రాంగ్ ఉండడానికి. ఇప్పుడు ఇటు రాడ్ అయిపోతున్నా. సో క్లాత్ వర్క్ అయితే జరుగుతుంది అనమాట నీట్గా. ఇంకా బ్యాక్ సైడ్ వేయాలి. ఎప్పుడు మేమే చేసేవాళ్ళం, ఈసారి బయట ఎత్తున్నాం అనమాట. లైటింగ్ వేయరా చిన్నగా ఒకసారి. లైటింగ్ అయిపోయింది మొత్తం, కనెక్షన్ ఇచ్చాడు. జిగేలు జిగేలు అంటుంది. నైట్ అయితే ఇంకో రకంగా ఉండిద్ది, నైట్ వద్దాం. ఇటు సందు కూడా అయిపోయింది. ఇంకా మధ్యలో ఇంకా వేరే వర్క్ అయితే వచ్చింది, లైటింగ్ ఇంకా చాలా ఉంది. మొత్తం అయిపోయాక ఒక వీడియో పెడతా. సో ఫైనల్లీ లైటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా కొంచెం బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట అటు ఇటు. చూడండి కలర్స్ వైట్ పింక్ గోల్డ్ అనమాట ఇటు కూడా. సో ఇప్పుడు వచ్చేసి డెకరేషన్ కూడా అయిపోయింది. పైన వైట్ కలర్ తీసి సైడ్ ఇటు బ్లూ కలరు చెప్పా కదా ఇందాక. ఇక్కడ చూడండి గణపతి, మన గణపతి పట్ట అయితే తీసాము. ఇప్పుడు కొంచెం వర్క్ అయితే ఉంది. త్రిశూలానికి ఊడిపోయింది అనమాట, అదైతే ప్లాస్టర్ ప్యారిస్ చేసి పెట్టాము. అంటే రాడ్డు త్రిశూలం ఊడిపోయింది, అది ఫైబర్ది వచ్చింది. సో ఇక్కడ ఇంకా మనం గోల్డ్ రంగు అయితే వేయాలి చేతులకి. గణపతిని చూడండి ఫుల్గా కప్పేసి పెట్టేసాం అనమాట. చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా వెనక మళ్ళీ రేకులు కట్టాలి, అది కట్టేసి వాళ్ళకి బంద్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే లైటింగ్ ఎలా ఉందో చెప్పండి. ఇంకోటి మన గణపతి డెకరేషన్ కూడా ఎలా ఉందో చెప్పండి. ఈ సంవత్సరానికి ఇలా మరి ఏం చేస్తాం, బాగుందా బాగాలేదా చెప్పండి ఒకసారి.